ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణప్రసాద్ భూమి మాట్లాడుకుంటూ ఉంటారు. నా ప్లాన్ని నాకే రివర్స్ చేసి ఈ దత్తతని ఆ అపూర్వ ఆపేసింది అని భూమి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆస్తి ఇంకెవరికి వెళ్ళకుండా తన కూతురికి మాత్రమే చెందేలా అపూర్వ ఇంకెన్ని కుట్రలు చేస్తుందో ఏంటో అమ్మ అని కృష్ణప్రసాద్ అంటాడు. ఎప్పుడో తను వెయ్యబోయే ప్లాన్ల గురించి కాదంకుల్, రేపు జరిగే దత్తత గురించి ఆలోచించాలి అని భూమి అంటుంది. ఈ దత్తత జరిగే తీరాలి అని భూమి అంటుంది. దత్తత జరగటానికి ఏం చేస్తావమ్మా, మనం ఏం చేయలేం కదా అని కృష్ణప్రసాద్ అంటాడు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంకుల్, దానిని అమలు చేశాము అంటే ఖచ్చితంగా ఈ దత్తత జరిగే తీరుతుంది అని భూమి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఆ ప్లాన్ అని కృష్ణప్రసాద్ అడగటంతో భూమి ఏదో ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. తెల్లవారవ్వగానే అపూర్వ గదిలో ఉండగా భూమి కాఫీ పట్టుకుని వెళ్ళి, నేను గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి, I'm so sorry madam, ఇక ఎప్పటికీ మీ జీవితంలోకి నేను రాను అని భూమి చాలా బాధపడుతూ, ఇదిగోండి మేడం కాఫీ తాగండి మేడం అని భూమి అపూర్వ చేతికి కాఫీ అందిస్తూ ఉంటుంది. భూమి గగన్ ఇంటికి వెళ్ళిపోతుంది అని అపూర్వ చాలా చాలా సంతోషపడుతూ, శభాష్ ఉదయన్, నేను ఇంత కిక్కిస్తావని నేను అనుకోలేదే అని బెడ్పై కూర్చొని భూమి ఇచ్చిన కాఫీ తాగుతూ ఉంటుంది. కాఫీ అదిరిపోయిందమ్మా, ఆ గగన్ గాడికి కూడా చెప్పు, ఇక ఈ ఇంటి జోలికి రావద్దని, వెళ్ళు అని అపూర్వ అంటుంది. అప్పుడే భూమి కాఫీ పట్టు పట్టుకొని వెళ్తూ ఉంది. మళ్ళీ అపూర్వ చిటికలు ఉంటుంది. అపూర్వ ఇంతేముంది, నోట్లో నుండి మాటలు రాక గొంతు పట్టుకొని విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇక భూమి అయితే చాలా గర్వంగా నవ్వుకుంటుంది.